ఈ డూప్లికేట్ బచ్చే. ఇగో ఇదేమో బూమ్ వ్యాక్సిన్ మందట. ఇగో ఇదేమో చల్లింది ఇక్కడ బందుకు. ఇదేమో చల్లింది. దీనికేమో ముప్పై ఐదు పిలకలు ఉన్నాయి. ఇదేమో ఒంటికర లెక్కనే ఉన్నది. ఈ నాలుగు లీటర్లు తెచ్చిన ఎనిమిది ఎకరాల పొలం ఉండే మాది. ఇక దీనికి చల్లిన మొత్తం ఇక మనకి ఇట్లనే ఉన్నది. ఇక చల్లంది చూడు ఎంత మంచిగా ఉన్నది. ఆ, ఇక యూట్యూబ్లలో ఎవరో ఏమో చెప్తున్నారు, ఇది పదిహేను రోజుల కల్లా చల్లితే మంచిగా అవుతుంది అది అవుతుంది అని చెప్తున్నారు.
ఇదా బాబు చల్లింది మీ?
ఇగో ఇది చల్లంది.
ఇదేనా?
ఆ ఇది చల్లంది, బూమ్ వ్యాక్సిన్ చల్లంది. ఇగో బూమ్ వ్యాక్సిన్ ఇగో దీనికి చల్లినాం, పదిహేను రోజులలో చల్లినాం, పదహారు రోజు చల్లినాం.
ఎప్పుడు చల్లిర్రు? ఎన్ని రోజులు అవుతుంది? ఏమేం కలిపి చల్లినావు? అదొకటే కలిపి.
అది ఒకటే కలిపినాం దొడ్డూరియాల.
ఆ,
ఆ ఎకరాకు హాఫ్ లీటరు ఒక సంచి అని చెప్పారు యూట్యూబ్ లో.
ఆ,
అయితే నిజమే అనుకుని మేము తెచ్చి చల్లినాం.
ఆ.
ఇక చల్లితే ఇక గిట్ల అయింది. ఇక చల్లని పొలం ఏమో గిట్లు తర్వాయికి.
అట్లయిందా?
ఇది మా అన్నది.
ఇమ్మి అన్నదా?
ఆ, అయ్యో నేను తమ్ముని ఇగో గిట్లున్నా చల్లినోని.
మొత్తం మీద నేను యూట్యూబ్లో ముంచిర్రా?
యూట్యూబ్ వాళ్ళు ముంచినట్టే కదా మరి. ఇది అనవసరంగా ఆ, ప్రచారాలు అటు అవి ఇవి చేయొద్దు కదా.
మరి యూట్యూబ్ మరి యూట్యూబ్ మీద కేసు పెడతావా?
కేసులు కాదు, ఇది ఎవరు తీసిరో దీన్ని, ఆ, ఎవరు దానికి ఆ, అధినేత కంపెనీ ఎవరు అలా దాన్ని పరిష్కరించాలి.
కంపెనీ
దాన్ని ఆ ప్రచారం చేసిన వాళ్ళ మీద కేసు చేస్తా నేను, కంపెనీ కూడా పోతున్నాను.
దాన్ని ప్రచారం చేసిన వాళ్ళ మీద కేసు పెడతావా?
ఎందుకంటే ఎనిమిది ఎకరాలు నాశనం అయినాయా పురుగులు. ఇదే మందు సావనా మరి నేను?
ఇన్నే సంగారెడ్డి కానీ ఉంది కంపెనీ, పోదుదా?
ఆ, ఎట్లనా మరి పోతా, నేనేం భయపడ్డా.